హాయ్ అండి, welcome to my channel graduate housewife. ఈరోజు నేను మన ఛానల్లో చిన్న పిల్లలు కూడా ఈజీగా తినగలిగే స్ట్రీట్ స్టైల్లో చేసుకునే వెజ్ నూడిల్స్ని ఇంట్లోనే సులభంగా ఎలా తయారు చేసుకోవాలన్నది చూపించబోతున్నానండి. ఎక్కువ సాసులు అవసరం లేకుండా ఇంట్లోనే ఉండే సాసులతోటే ఈజీగా చేసుకోవచ్చు. మీరు కనుక నా ఛానల్ మొదటిసారి చూసినట్టయితే తప్పకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను ముందుగా ఇక్కడ veg Hakka noodles two packets అయితే తీసుకుంటున్నానండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలో నేను నీళ్లు పెట్టుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని బాగా వేడవనివ్వాలి. నీళ్లు బాగా కాగుతుండగా ఈ వెజ్ నూడిల్స్ ప్యాకెట్స్ని రెండింటిని కూడా అందులో వేసుకొని సుమారుగా మూడు నుండి నాలుగు నిమిషాల పాటు ఉడకపెట్టుకుంటే ఇలా చేత్తో పట్టుకోగానే సగానికి విరుగుతా కట్ అవుతాయండి. అప్పుడు నూడిల్స్ కరెక్ట్గా ఉడికినట్టు. వీటిని మరీ మెత్తగా ఉడికించేస్తే నూడిల్స్ చేసుకునేటప్పుడు బాగా ముద్దయిపోతాయి. నూడిల్స్ని వడగట్టుకున్న తర్వాత దాని మీదటి నుండి చల్లటి వాటర్ పోసుకొని నూడిల్స్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కళాయిలోని ఆయిల్ వేసుకొని అందులో కావాల్సిన వెజిటబుల్స్ అంటే ఉల్లిపాయలు, క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్ ఇలా మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవి కూడా వేసుకొని చక్కగా వాటిని ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఇందులో గార్లిక్ కూడా సన్నగా తరిగి వేసుకుంటారండి. వెల్లుల్లి కూడా నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు వేగిన వెజిటబుల్స్ అన్నిటినీ చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత అందులోనే ముందుగా బాయిల్ చేసుకున్న నూడిల్స్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇంట్లో మనకు అవైలబుల్గా ఉండే సోయా సాసు, చిల్లీ సాసు, కొంచెం వె వెనిగర్ ఉంటే వెనిగర్ కూడా వేసుకొని దాంతోపాటు ఉప్పు, కారం, కొంచెం మసాలా పొడి కూడా ఉంటే వేసుకొని చక్కగా కలుపుకోవాలి. నూడిల్స్ కలుపుకునేటప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పైనుండి కిందకి జాగ్రత్తగా కలుపుకోవాలండి. లేదంటే నూడిల్స్ ముద్దయిపోతాయి. మీకు నూడిల్స్ సరిగ్గా కలుపుకోవడం రాకపోతే నెమ్మదిగా ఫోర్క్ తోటి అటు ఇటు కలుపుతూ ఉండండి. ఈ మసాలాలు, సాస్లు అన్నీ కలిపేసుకున్న తర్వాత ఆఖరిలోని ఒక రెండు చెంచాల టమాటో కెచప్ కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకొని చక్కగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినగలిగే ఈ వెజ్ నూడిల్స్ని ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ సాసులు కూడా దీనికి అవసరం ఉండదు. చా టేస్ట్లోనే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కనుక నా ఛానల్ మొదటిసారి చూసినట్టయితే తప్పకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా నూడిల్స్ మీకు నచ్చినట్టయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Thank you.